Anjani Tech tile showroom పంజగుట్టలో నాగార్జున హిల్స్లో first company own showroom in Hyderabad ప్రారంభించాము. అంజనీ టెక్ రెండు మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీస్ ఉన్నాయి. ఒక ఫ్యాక్టరీ ఏమో తిరుపతి డిస్ట్రిక్ట్లో జీవీటీ అంటే గ్లేజ్డ్ విట్రిఫైడ్ టైల్స్ ప్రోడక్ట్ తయారు చేస్తాము. సెకండ్ యూనిట్ వచ్చి సెరమిక్ టైల్స్. ఆ ఫ్యాక్టరీ వచ్చి కైకలూరు దగ్గర, విజయవాడకి ఒక 60 కిలోమీటర్స్ దగ్గరలో ఉంది. సో మొత్తం అన్ని ప్రోడక్ట్స్ కలిపి టైల్స్ అన్నీ కూడా ఒకే చోట మన షోరూంలో డిస్ప్లే చేయడం జరిగింది. అదేవిధంగా కస్టమర్కి విజువలైజ్ చేయడానికి ఒక మాక్ బెడ్రూమ్ కానీ, ఒక మాక్ డ్రాయింగ్ రూమ్ కానీ, పూజా రూమ్ కానీ, టాయిలెట్స్, కిచెన్స్ అవన్నీ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. సో కస్టమర్స్ వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళు ఫిజికల్గా చూసుకోవచ్చు. అదేవిధంగా విజువలైజర్ కూడా ఇక్కడ ఫెసిలిటీ ఉంది. వాళ్ళు కేటలాగ్లో తీసుకుని ఇక్కడ విజువలైజర్లో పెట్టి వాళ్ళు వాళ్ళ హౌసెస్, వాళ్ళ ఫ్లాట్స్, వాళ్ళ అపార్ట్మెంట్స్ ఫ్లోర్ ప్లాన్ పెడితే అదంతా కూడా వాళ్ళు విజువలైజ్ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ షోరూమ్ ఇక్కడ పెట్టడానికి కారణం ఏంటంటే ఈ టైల్ ప్రోడక్ట్ అనేది ఏంటంటే కొంచెం టచ్ అండ్ ఫీల్ చాలా అవసరం. ఫ్యామిలీస్లో లేడీస్ వచ్చి సెలెక్ట్ చేసుకుంటారు. ఎందుకంటే ఇవాళ ఉన్న డిజైన్స్, కలర్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. అండ్ ఇక్కడ ఫ్లాగ్షిప్ షోరూమ్ ఏంటంటే ఈ location between Hyderabad and Secunderabad connecting point పంజగుట్టాలో first ఫేజ్లో 7,000 SFT showroom మన రామరెడ్డి గారు ఆయన చేతుల మీదుగా ఇవాళ ఇనాగ్రేషన్ అయింది. Within another month we're going to also expand to the first floor. అక్కడ ఏంటంటే some more products display, mocks, అదే కాకుండా ఏంటంటే టైల్ లేయింగ్, మిగతా టెక్నికల్ ఆస్పెక్ట్స్లో కూడా ఒక చిన్న సెంటర్ వస్తుంది అక్కడ. సో ఇది ఒక one stop shop for tiles. Hyderabad city కానీ తెలంగాణ స్టేట్ కానీ ఎవరికైనా టైల్స్ కొనాలి అంటే this will be a good location. We would like our dealers also to promote this showroom so that customers can come here and have a look and get the first hand information. సాధారణంగా టైల్స్ ఇండస్ట్రీలో చాలా కంపెనీస్ అవుట్సోర్స్ చేస్తాయి గుజరాత్ నుంచి. కానీ మనం ఏంటంటే మన ఓన్ ఫ్యాక్టరీస్ నుంచే ప్రోడక్ట్ తయారు చేసి కస్టమర్కి అందించేటట్టు మనం ప్లాన్ చేస్తున్నాం. Thank you very much.